మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని టీటీడీ కళ్యాణ మండపం వద్ద గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఎస్టీ జాబితా నుండి లంబాడీలను తొలగించాలని జరుగుతున్న అసత్య ప్రచారాలకు నిరసనగా నిర్వహించిన నిరసన దీక్ష కార్యక్రమానికి మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ సంపూర్ణ మద్దతు తెలపడం జరిగింది.
ఎస్టీ జాబితాల నుంచి లంబాడి సోదరులను తొలగించాలని చెప్పని జరుగుతున్నటువంటి ప్రచారాలకు, జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు మరి ఆందోళన చెంది ఎన్నో సంవత్సరాలుగా ఊరు బయట చదువు లేక, నీళ్లు లేక, కరెంట్ లేక, పాము కరిచి తేలు కరిచి చనిపోయి సమాజానికి దూరంగా గడిపినటువంటి ఈ వర్గం సరైనటువంటి ఎలాంటి వసతులు లేక పాము కరిచి చనిపోయిన వాళ్ళు వందల మంది ఉన్నారు. అనేక రకాల అవసరాలు చనిపోయిన వాళ్ళు ఇప్పుడిప్పుడే వాళ్ళు మంచిగా గ్రామాలు ఏర్పడి మంచినీళ్ళు వచ్చి కరెంట్ వచ్చి బాగుపడుతున్న తరుణంలో, ఇప్పుడు చదువుకొని కొన్ని ఉద్యోగాలు వచ్చిన తరుణంలో నేను తొలగిస్తున్నామని ఆందోళన చెంది కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కనుక ఖచ్చితంగా పునః పరిశీలించాలి, ఇలా జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టాలి. అవసరం అనుకుంటే రిజర్వేషన్ స్థాయిని పెంచాలి, జనాభా ప్రాతిపదికన పెంచే అవకాశము రాజ్యాంగం కలిగించింది. కనుక ఎవరికైనా నష్టం జరిగినటువంటి మా జనాభాకు వాళ్ళ సంఖ్యను బట్టి వాళ్ళకు రిజర్వేషన్ కలిగించాలి. కానీ మరి ఇప్పుడిప్పుడే బాగుపడుతున్నటువంటి మూడు పూటలు అన్నం తిని జరుగుతున్నటువంటి సమాజానికి అన్యాయం జరుగుతుంది అని తెలియజేస్తూ మరి వీళ్ళకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తుంది.